హాయ్, హలో, నమస్తే. నేను మీ Jabardasth Phani. Jabardasth Phani కౌలూరి చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా thank you, thank you very much. రోజు రోజుకు మా ఛానల్ ఇంప్రూవ్ అవుతుందంటే దానికి కారణం మా ప్రేక్షక దేవుళ్ళు. మీరు ఈరోజు కలవబోయే వ్యక్తి చాలా డిఫరెంట్ పర్సన్, చాలా హార్ట్ఫుల్ పర్సన్, చాలా ఇక అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక హీమ్యాన్ చూశారు, ఒక డాబర్ మ్యాన్ చూశారు, ఒక సూపర్ మ్యాన్ చూశారు, ఇంకా ర్యాట్ మ్యాన్ చూశారు. కానీ ఇక్కడ మీరు చూడబోయే మ్యాన్ ఏమైనా తెలుసా? Gold man. Gold అంటే ఆయన వేసుకునేది గోల్డ్ కాదు, ఆయన మనస్సు గోల్డ్, ఆయన టోటల్ గోల్డ్ అనమాట. ఆయన ఈరోజు కలవబోతున్నాం. ఆయన ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా పాపులర్. యూట్యూబ్ పెట్టినా కూడా, ఫేస్బుక్ పెట్టినా, ఎక్కడ చూసినా ఆయన కనిపిస్తున్నారు. మీ అందరికీ ఆయన పరిచయం చేయడం కోసం తీసుకొచ్చా. ఒకసారి కలుద్దామా? ఓకే, నాతో కూడా వచ్చేయండి అన్నా. నమస్తే.
అన్నా నమస్తే.
నమస్తే, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారన్నా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్గా ఉన్నానన్నా.
అన్న అన్న
ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు? ఈ గల్లీకి వచ్చానా నేను.
అన్న
ఇక్కడ అన్న సతీష్ అన్న ఉంటాడు అంటే తెలవట్లేదు ఎవరికి.
అన్న
గోల్డ్ మ్యాన్ సతీష్ అంటేనే అందరు తెలుస్తుంది అన్న.
అన్న అన్న అదొక బ్రాండ్ అయిపోయిందన్న ఈ మధ్యకాలంలో.
బ్రాండ్ ఏర్పరచుకున్నారు.
బ్రాండ్ ఏర్పరచుకున్నాను నేనే అన్న.
ఓ సూపర్ అన్న. అన్న అంటే డైరెక్ట్గా అడుగుతున్నాను, మీరు ఏమనుకోవద్దు. గోల్డ్ అంటే మనం అంటే ఎక్కడన్నా ఏమన్నా తవ్వకాల్లో మనకేమన్నా లంకెడ బిందెలు దొరికినాయా, లేకపోతే ఎక్కడన్నా విగ్రహాలు దొరికినాయా, లేకపోతే ఏందన్న ఇంత గోల్డ్ అంతా ఎట్లా?
చీచి అలాంటిది ఏం లేదన్న. నాకు చిన్నప్పటి నుంచి గోల్డ్ అంటే ఇష్టం. కాకపోతే అప్పట్లో 5,000 6,000కు తులం ఉండే. అప్పుడు గోల్డ్ రేటు కూడా తక్కువ ఉంది, డబ్బు రొటీన్ గిట్ట తక్కువ ఉంది. అప్పట్లో అర్ధ తులం తులం చేయించుకుంటుంటే ఇంకా ఎక్కువ చేయించుకుందాన్ని అనుకున్న వరకు ఇంకా రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. ఉన్న పైసలు అక్కడ అప్పుడు ఇప్పుడు తీసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేశాను. నాకు ఇదే బెస్ట్ అయిపోయింది ఈ రోజు నాడు.
అయితే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఏంటంటే, ఒకళ్ళు ఏం చేస్తారంటే పొలం మీద పెడతారు, కొంతమంది ఇంకా వేరే వాటి మీద పెడతారు. మీరు గోల్డ్ మీద పెట్టేశారు.
గోల్డ్ మీద పెట్టాను, గోల్డ్ మీద పెట్టాను, భూమి మీద పెట్టాను. కానీ భూమి మీద పెట్టింది భూమి ఎక్కడ ఉన్నది అక్కడనే ఉన్నది. గోల్డ్ మీద పెట్టింది మాత్రం గోల్డ్ వేసుకొని తిరుగుతున్నాను.
ఓకే అన్న. ఓకే అన్న. నాకైతే ఆ బంగారం చూస్తుంటే బంగారం లాంటి మీ మనసు చూస్తున్న హ్యాపీ అనిపిస్తుంది, బంగారం చూస్తున్నా మాకు చాలా సంతోషం అనిపిస్తుంది అన్న. ఓకే, అసలు మీ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైంది, ఏంటి అంటే ఇక్కడ ఎక్కడి నుంచి మొదలై ఈ బంగారం ఈ స్థాయి దగ్గరికి వచ్చిండ్రు?
అన్న ఎక్కడి నుంచి మొదలంటే చెప్పాలంటే చాలా చరిత్ర పెద్దదన్న.
అన్న.
చాలా జీరో స్థాయి నుంచి హీరో స్థాయికి అన్నట్టు. అప్పట్లో గంజి తాగే రేంజ్ నుంచి బెంజ్లో తిరిగే రేంజ్ అన్నట్టు.
ఓహో, బెంజి కూడా కొన్నారు అయితే.
బెంజి గిట్ట కొన్నామన్నా.
అయితే అంటే ఇది ఒక సామెతని నేను నిరూపించుకోవడానికి నిజం చేసుకుంటున్నాను అనమాట.
నిరూపించిండ్రు. ఓకే.
చాలా జీరో స్థాయి నుంచి అన్ని రకాలుగా అన్ని స్ట్రగుల్ అనుభవించి రొటీన్గా అందరు చెప్పేదే నేను చెప్పిన అనుకోవచ్చు.
ఆ! హ్మ్.
కానీ కొందరు వెనుకల కొన్ని చెప్తుంటే అబ్బా ఎంత కష్టం అనేది కొంతమంది కళ్ళ పొంటే నీళ్ళు తిరుగుతుంటాయి అన్న.
హ్మ్. అవును.
ఇక అంత నేను ఇప్పుడు చెప్పలేను, నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్పగలుగుతాను అన్న.
<chuckles> ఏదైనా తెలిసిందిలే అన్నా. అంటే నేను మీ గురించి కనుక్కున్నా.
అన్న
అసలు తినని రోజుల దగ్గర నుంచి ఫ్యామిలీ ఇబ్బందులు పడుకుంటే ఈరోజు ఇంత కష్టపడి 4 అంతస్తుల బిల్డింగ్ గాని, తర్వాత ఈ గోల్డ్ గాని ఇంతకి మీకు హ్యాట్స్ ఆఫ్ అన్న. మీరు 10 మందికి ఇన్‌స్పిరేషన్ కావాలి.
అన్న నేను ఖచ్చితంగా నేను నా సొంతంగా నేను 10 రూపాయలు సంపాదించుకున్నాను అనుకో, దాంట్లోకించి ఒక్క రూపాయినన్నా నాకన్నా గరీబ్ వాళ్ళకు సాయం చేయాలన్న నా కోరిక.
ఆ!
అంటే డబ్బు రకంగానే కాదు, నేనేం చేస్తా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉన్నది, వాళ్ళు కొంచెం కొంచెం కొన్ని కొన్ని కొనుక్కోలేని స్థితిలో ఉన్నారనుకో, కొన్ని మెటీరియల్ ప్యాడ్ బుక్ అలాంటివి తీసుకొని నేను గవర్నమెంట్ స్కూళ్ళల్లో డొనేట్ చేస్తానన్న.
సూపర్ అన్న. హ్మ్. ఓకే అన్న. హ్మ్. ఓకే అన్న.
అట్లా
సూపర్. అది నేను అన్నీ కూడా కనుక్కున్నా. అన్నదానాలు చేస్తారంట, వస్త్రదానాలు చేస్తారంట చాలామందికి. నాకు కూడా ఏదన్నా బెంజ్ కారు దానం చేయండి అన్న ఒకటి.
బెంజ్ కార్ అయితే దానం చేయలేనన్న, బెంజ్లో ఎక్కించుకొని ఒకరోజు తిప్పగలుగుతాను
అబ్బా! మా అన్న మామూలు కాదు.
అన్న.
సూపర్ అన్న, సూపర్. మరి మీరు ఇంత కష్టపడి ఈ రేంజ్కి వచ్చారు. గోల్డ్ మ్యాన్ అనేది పేరు మాత్రం నిలబెడుతున్నాను అన్న. పైనుండి కింద వరకు గోల్డ్ వేసి మీ మనసు గోల్డ్ అంతా ఓకే అన్న.
అన్న
ఇప్పుడు నెక్స్ట్ మరి రాజకీయాల పరంగా చూస్తే ఈరోజు Modi సాబ్ వచ్చిండ్రు.
అన్న
Modi గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
అన్న Modi గారి గురించి మన అభిప్రాయం అంటే చెప్తే చెప్పనని తీరేది కాదు అది. ఆయన ఒక వ్యక్తి కాదు, నిజంగానే ఒక శక్తి.
సూపర్.
మన దేశానికి ఒక ఆల్మోస్ట్ అప్పట్లో రామునికి హనుమంతుడు ఎట్లానో మన దేశం మొత్తం కాపాడడానికి వచ్చిన ఏకైక వ్యక్తి ఆయన ప్రధానమంత్రి. ఆయన మనిషి వ్యక్తి కాదు, ఒక శక్తి.
బా.
నిజంగా చెప్పాలంటే శక్తి అన్న.
హ్మ్.
అలాంటి ఇలాంటి నాకు ఒక 46 years ఇప్పటికి ఎంతోమంది ప్రధానమంత్రిని చూసుంటా, కానీ ఇలాంటి ప్రధానమంత్రి మాత్రం నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చూస్తానో చూడనో తెలియదు, ఇది నాకు తెలిసినంత వరకు.
అవును. ఇంతవరకు చూడలేదు, ఇక ముందు చూడపోము కూడా.
చూస్తామో తెలియదు
ఆల్రెడీ మీరు BJP నా?
అన్న. పార్టీ ఏదైనా నాకు వ్యక్తి ఫస్ట్ వ్యక్తిత్వం ముఖ్యం.
ఆ! ఆ!
ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన కేవలం దేశం కోసం, ఆయనకు ఫ్యామిలీ లేదు, భార్య లేదు, బిడ్డ లేరు, ఎవరు లేరు.
ఆ! హ్మ్. హ్మ్.
దేశం మొత్తం తన పిల్లలు అనుకొని తనే సొంతంగా దగ్గరుండి 24 గంటలలో ఆల్మోస్ట్ 23 గంటలు 22 గంటలు కష్టపడుతున్నాను మన గురించి.
అందుకని అందరు కలిసి Modi సాబే రావాలని మళ్ళీ గెలిపించారు.
రావాలి అన్న ఖచ్చితంగా, ఆయన వస్తేనే మన దేశం బాగుంటుంది.
వచ్చారు. ఆయన వచ్చేసారు కూడా, ఆల్రెడీ వచ్చారు, ఆయన గెలిచారు.
గెలిచారు
నిజంగా చాలా సంతోషం అన్న. అందుకని మన అందరూ కూడా గెలిపించుకున్నాము.
అన్న, చాలా చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అక్కడ Pawan Kalyan గారు గెలిచారు.
సంతోషం అన్న, హ్యాపీ.
Pawan Kalyan గారి గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
Pawan Kalyan గురించి అంటే వ్యక్తిగతంగా అయితే మంచి మనిషి నాకు తెలిసినంత వరకు. కొంతమంది వాళ్ళకి వీళ్ళకి సాయం చేస్తుంటారు అని చెప్పేసి చాలామంది నోట్లో విన్నాను.
హ్మ్. హ్మ్.
సూపర్ Pawan Kalyan సార్ కూడా సూపర్ అన్న.
హ్మ్.
ఇక ఆయన ఇప్పటి వరకు ఫండింగ్ అంటే సొంత డబ్బులతోని బయటకు వెళ్ళి ఫండింగ్ ఎలాంటి చేయకుండా పార్టీని సొంత డబ్బులతోని కొన్ని కొన్ని ఏదో ఒక ఇల్లు ఉంది, ఎన్నో కోట్లకు అమ్మిండు.
బా బామ్మా.
ఆ ఇల్లు అమ్మేసి పార్టీ కోసం పెట్టి ప్రజాసేవే తన లక్ష్యంగా ఎంచుకొని ప్రజల కోసం పనిచేయాలన్న ఆలోచనతో చేస్తున్నని చెప్పేసి విన్నానన్న. ఇదైతే అది మాత్రం 200% నిజమే అని చెప్పేసి నేను నమ్ముతున్నా.
ఇప్పటి వరకు అందరు ఏంటంటే అందరూ జనాల మీద తినటం, ప్రజల మీద పడి తినటమే సరిపోయింది. కానీ ఇప్పటి నుంచి ఆయన జనాల కోసం చేసే వ్యక్తి.
అవును, janasena అంటేనే జనాలకు సేవ చేసే సేన.
వావ్, సూపర్ అన్న.
అవునన్నా, janasena అంటేనే జనాలకు సేవ చేసేవాడు సేవకుడు.
అవును.
మన ఎంతసేపు ఉన్న రాజకీయ నాయకుడు మనం దొక్కేసి కుర్చేసుకొని కూర్చోవడం కాదు. ఆయన ఎంతసేపు ఉన్న సేవకుడు, మనకు సేవకుడు పరిలక్ష్యంలో పనిచేస్తే ఈ ప్రతి ఒక్కరు మనసులో నిలిచిపోతాడు.
అందుకనేనా అక్కడ Pawan Kalyan గారు గెలిచారు, ఇక్కడ Modi సాబ్ గెలిచారు. ఏదేమైనా సరే ఇక్కడ ఎన్డీఏ కాదు సారీ, కూటమి గెలిచింది అని అంటున్నారు.
అన్న అన్న
మరి కూటమి గెలిచింది కదా TDP, ఇప్పుడు మరి డెవలపింగ్ ఉంటుందా ఏంటి మీ అభిప్రాయం?
ఇక ఆల్రెడీ మన హైదరాబాద్ని ఎంత డెవలప్ చేసిండు అని చెప్పేసి మనం చెప్పాల్సిన లేదు, ఆల్రెడీ కనిపించింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలోనే హైటెక్ సిటీ అనేది వచ్చేసి, హైటెక్ సిటీ పడడం వల్ల హైదరాబాద్ ఎంత డెవలప్ అయింది, అంతకుముందు ఎంత ఉండే, హైటెక్ సిటీ పడ్డాక ఎంత డెవలప్ అయింది అని చెప్పేసి ఆల్రెడీ మన కళ్ళ కట్టినట్టే కనిపిస్తుంది అన్న. ఇక ఎవరు చెప్పాల్సింది లేదు, ఈడ ఏదో పెయిన్ చెప్పింది లేదు, అదైతే రియల్గా కనిపిస్తుంది. మనం ఏ పార్టీ ఎవరన్నా కాకుండా వ్యక్తిగతంగా పోల్చుకుంటే మాత్రం అతను తెలివివంతుడు. Chandrababu Naidu చాలా తెలివితో పనిచేస్తాడు. ఏదైనా ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కడు పని చేసుకుంటూ పోతుంటారు.
అవును.
ఇప్పుడు ఎక్కడో ఉన్నారు, ఎవడో లేని వాళ్ళకి మనము ఎక్కడ బెంగళూరు పోయేసి లేకుంటే వేరే దేశాలకు పోయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది మన పిల్లలు.
అవును.
ఈ రోజు నాడు ఈ పక్కన హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ దగ్గరనే ఇక్కడికి వచ్చి డ్యూటీ చేస్తారు. వీక్లీ వన్ టైం పోతారు, అవసరం అనుకుంటే వీక్లీ 2 టైం పోతారు. మన అందుబాటులో మన కళ్ళ ముంగట ఉండి పని చేస్తారు అన్న. అలాంటి వర్క్ దొరికింది ఇప్పుడు.
సూపర్. అయితే ఏదేమైనా సరే Chandrababu Naidu గారు సూపరు, Pawan Kalyan గారు సూపరు, Modi సాబ్ సూపరు.
Modi సాబ్కి ఇంకా చెప్పేదే లేదు.
ఇక <laughs>
ఆల్మోస్ట్ హనుమంతుడు, రామునికి హనుమంతుడు ఎలాగో ఆయన హనుమంతుడు కారణ జన్ముడు, కారణ జన్ముడు అన్న.
అంతే అంతే. ఇక మీరు బంగారం ఎట్లనో ఆయన కూడా దేశానికి దొరికిన బంగారం అన్న. ఈ దేశం గురించి, రాష్ట్రం గురించి చెప్పాము. మీ గురించి మీరు అంటే మీకేమైనా లంకెడి బిందెలు దొరికినాయి అన్న, లేకపోతే విగ్రహాలు దొరికినాయి అన్న, లేకపోతే ఏంటి ఆ బంగారం అంతా కూడా అసలు నిజంగా అంటే ఒక ఉంగరం చేయించుకోవాలంటేనే ఆలోచిస్తాం, ఒక బ్రాస్లెట్ చేయించుకుంటే ఆలోచిస్తాం.
అన్న అన్న
అట్లాంటిది మెడలో చైన్లు, ఉంగరాలు అసలు మామూలు కాదు అంతా. అసలు ఎట్లా, how to possible?
అన్న అవుట్ పాసిబుల్ అంటే ఒక మనిషి లక్ష్యంగా ఏది నేను ఎంచుకొని ఇదే మార్గంలో పోతనుకుంటే ఆ మార్గంలో చేరేంత వరకు వెనకడుగు వేయకుంటే ఏ రకంగానైనా వెళ్ళొచ్చు.
బా.
వెళ్ళిన తర్వాత మనం ఖచ్చితంగా నువ్వు ముళ్ళ కంప కానీ ముళ్ళ కంచె రాని ఏది రాని దాటుకుంటూ పోతే ఆ తర్వాత మనకు ప్లేన్ ల్యాండ్ వస్తుంది, దాంట్లో దున్నుకోవచ్చు, పంట పండించుకోవచ్చు.
అరే ఎంత గుట్ట ఏడ చేసుకుంటూ పోతామంటే ఇది ఇక్కడనే ఉంటుంది, అది అక్కడనే ఉంటుంది. మనిషి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళే లక్ష్యంగా వెళ్ళిపోతే ఏ రోజైనా ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుందని చెప్పేసి అంటే, ఒక రోజు అనేది ఇంట్లో వండుకుంటే రాదు.
<laughs>
మనం కష్టపడితేనే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రోజు అనేది వస్తుంది అన్న. ఆ రోజు అనేది నాకు గిట్ట వచ్చింది. నేను గిట్ట చాలా కష్టపడ్డాను. ఆ కష్టం చేసిన నాకు తెలుసు, నాతో పాటు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ తెలుసు అన్న.
సూపర్ అండి. మీరు మంచి వ్యక్తి కాబట్టి మీరు ఎంతో మంది ఉన్నా కూడా ఎవరి ఇంటర్వ్యూ తీసుకోకుండా మీ దగ్గర నుంచి వచ్చాను.
Thank you అన్న, thank you, ధన్యవాదాలు.
మీరు వందల మందికి ఇన్స్పిరేషన్ కావాలి.
Thank you అన్న, ఖచ్చితంగా అన్న.
నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకోటి విషయం కూడా తెలిసిందన్న, మీరు నెక్స్ట్ ప్రొడ్యూసింగ్ చేస్తున్నారని కూడా తెలిసింది.
అవునన్న, ఒక సినిమా చేస్తున్నాను, నేను ప్రొడ్యూసింగ్ చేస్తున్నా. నా సినిమాలో ఖచ్చితంగా మీరు గిట్ట ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
thank you అన్న, thank you very much. మీ మంచి మనసులానే సినిమా కూడా మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరు తెలుసు తెలియదు, అన్న కూడా ఆర్టిస్ట్ కూడా, మంచి నటుడు, మంచి డైలాగ్ డెలివరీ కానీ మంచి అన్నీ ఉంటాయి.
Thank you.
ఏమన్నా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు మీ సినిమాలో ఏమన్నా మంచి క్యారెక్టర్ ఉంటే చెప్పండి అన్నకి, మంచిగా చేస్తాడు, సూపర్ చేస్తాడు, నేను చూశాను. అదేనా, not only producer అన్న, ఆర్టిస్ట్ కూడా, అవునా కదన్నా?
నేను కేవలం ఆర్టిస్ట్ మీద ఇంట్రెస్ట్తోనే సినిమాలోకి వచ్చిన. సినిమాకి వచ్చేసి కొన్ని 2-3 సినిమాలు ఆర్టిస్ట్గా చేసిన, దాని మీద ఇంట్రెస్ట్తోనే ప్రొడ్యూసింగ్ చేస్తున్నా అన్న.
వావ్, సూపర్ సూపర్ అన్న, వెరీ గుడ్.
అది
నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much అన్న. జై హింద్ అన్న.
అన్న, జై హింద్ అన్న, జై భారత్ మాతాకి జై.
Thank you very much అన్న. జై.